Nabi గారు, నాకు ఒక చిన్న డౌట్. ఇప్పుడు బైబిల్ ప్రకారం ఏంటంటే పాత టెస్టిమోనీ, న్యూ టెస్టిమోనీ అనేసి ఉన్నాయి.
హ్మ్.
కొన్ని బుక్స్ దాంట్లో ఆ, తీసేశారు. అలానే ఖురాన్లో కూడా తీసేశారా, లేకపోతే ఇంకా యాజ్ it is అలానే కంటిన్యూ అవుతూ ఉందా?
ఖురాన్ ప్రాస్పెక్టివ్‌లో okay.
Okay.
Okay. I'll take a step back. ఆహ్, కు ఖురాన్ అల్లా ఏం చెప్తాడంటే ఖురాన్‌లో ఈ పాత ప్రాఫిట్లు ఇజ్రాయెల్‌లో ఉన్న ప్రాఫిట్లు అందరూ ఉన్నారు చూసావా? మోసెస్ నుంచి Moses తర్వాత బైబిల్‌లో కింగ్ డేవిడ్ ఉన్నాడు.
Yeah.
అతను ఖురాన్‌లో the prophet అని పిలుస్తారు. దావూదు, సొలొమోను, ఆహ్, జీసస్ ఆహ్, దాకా. ఇందాక ఇజ్రా అని చెప్పిలా అతను అందరూ ఆ ప్రాఫిట్‌లందరూ ఖురాన్‌లో అల్లా పంపించిన ప్రాఫిట్. నేను ఖురాన్ పర్స్పెక్టివ్ అర్థం చేసుకో. బైబిల్ పక్కన పెట్టి, జ్యూస్ ప్రాస్పెక్టివ్, తోరా, ఆహ్, తాల్ముద్ అయన్నీ పక్కన పెట్టేసి ఉత్త ఖురాన్ మైండ్ సెట్, ఖురాన్ ప ఆహ్, ఒక్కటే ఆహ్, మైండ్‌లోకి ఎక్కితే నీకు అన్నీ అర్థమైపోతాయి. ఖురాన్‌లో అల్లా ఏం చెప్తాడంటే ఆ ప్రాఫిట్‌లందరూ నేను పంపించిన ప్రాఫిట్‌లే. ఆహ్, మోసెస్‌కి తోరా పుస్తకం నేను నే నేనే ఇచ్చినాను. ఆహ్, జీసస్‌కి ఇంజీల్ అంటాడు ఖురాన్‌లో. ఇంజీల్ ఐఎన్‌జేఈఎల్ equal to Bible.
Me okay equal to Bible.
G Injeel అంటారు. ఐఎన్‌జిజేఈఎల్ ఇంజీల్ అని పేర్లు మారుతా ఉంటాయి. కానీ ప ఒకటే book. Bible New Testament.
Okay.
ఈ ఈసా ఈసా ఇబ్న్ మరియం అంటారు ఖురాన్ పర్స్పెక్టివ్. అతను జీసస్ బైబిల్‌లో.
Okay.
ఈసా నా ప్రాఫిట్, ఈసాకి ఇంజీల్ నేను ఇచ్చినాను. తర్వాత జుబూర్ అని ఉంది ఖురాన్‌లో. జుబూర్. ఆ జుబూర్ ఏందంటే తాల్ముద్. అది దావూద్‌కి ఇచ్చినాను అని చెప్తాడు. సో ఆ మూడు పుస్తకాలు నేను ఆ ముగ్గురు ప్రాఫిట్లకి నేను పంపించిన ప్రాఫిట్లే, ఆ ముగ్గురికి పుస్తకాలు నేను ఇచ్చినాను. వాళ్ళ ముగ్గురు పుస్తకాలని కరప్ట్ చేసినారు. నేను అల్లా మాటలు చెప్తాను. ముగ్గురు మూడు పుస్తకాలని కరప్ట్ చేసినారు. సో అందుకని నేను ఇప్పుడు కొత్తగా ప్రాఫిట్ని ఎంచుకొని కొత్తగా బుక్ ఇవ్వాల్సి వచ్చింది. ఆ కొత్తగా ఎంచుకున్న ప్రాఫిట్ మొహమ్మద్, ఆ కొత్తగా బుక్ ఇచ్చిన బుక్ ఖురాన్. సో ఆ మూడింటిని తీసేసి వాళ్ళందరూ ఇదే బుక్ని ఫాలో అవ్వాలా, ఇదే ప్రాఫిట్ని ఫాలో అవ్వాలా. ఈ రెండు ఇచ్చిన లాస్ లాస్ అంటే డూస్ అండ్ డోంట్స్ ఇదే ఫాలో అవ్వాలి. అది బైబుల్, అది ఖురాన్ ప్రాస్పెక్ట్, అల్లా ప్రాస్పెక్ట్, అది ఇస్లామిక్ కాన్సెప్ట్.
Okay.
So ఇప్పుడు ఈ కాన్సెప్ట్తో బైబిల్లో ఏముంది, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఏముంది, న్యూ టెస్ట్మెంట్లో ఏముంది, ఓల్డ్ టెస్ట్మెంట్ని స్క్రాప్ చేసి న్యూ టెస్ట్మెంట్లో యాడ్ చేసినారు, అంతా irrelevant. Those are all corrupt books as from a Quranic prospect.
ఓకే.
అర్థమైందా? I corrupted books. It does not, it's irrelevant now. అది ఇస్లామిక్ మైండ్ సెట్.
ఓకే. అర్థం యాహ్!
అర్థమైందండి సూర్యకాంత్ గారు?
అర్థమైంది. Got it.
అర్థమైందా? So Islamic mind set, Allah mind set ప్రకారం మీరు బైబిల్ని తీసుకొచ్చి ఖురాన్లో ఇంజెక్ట్ చేయాలంటే కుదరదు. ఖురాన్ లేటెస్ట్ బుక్. ఖురాన్లో ఉండేది కావాలంటే బైబిల్లో ఇంజెక్ట్ చేసుకోండి. బట్ ఒకవేళ ఖురాన్లో ఉండేది బైబిల్లో ఇంజెక్ట్ చేస్తే at the end of the day ఆ బైబిల్ ఫాలోవర్స్ కూడా ఖురాన్నే కదా ఫాలో అవ్వాలి అల్లా mind set. So it's irrelevant. బైబిల్లో ఏముంది ఏం లేదు, ఓల్డ్ టెస్ట్మెంట్లో ఏముంది న్యూ టెస్ట్మెంట్లో ఏముంది, it's gone, it's corrupted. So ఏమి ఒరిజినల్ బైబుల్ అల్లా ఇచ్చిన బైబుల్ ఎవరి దగ్గర ఉందా, దాన్ని దీన్ని కంపేర్ చేస్తాము.
హ్మ్.
అసలు ఏం చెప్పినాడు అల్లా బైబుల్లో, ఇప్పుడు వీళ్ళు వాడుతున్న న్యూ టెస్ట్మెంట్లో ఏముందో కంపేర్ చేస్తామంటే ఆ అల్లా ఇచ్చిన పుస్తకాలు లేవు, డిసపియర్. సో ఎవరికి తెలియదు, ముస్లిమ్స్ కూడా తెలియదు ఆ పుస్తకాలు ఎట్లుంటాయి ఏముందా.
ఓకే.
అర్థమైందా లేకపోతే రిపీట్ చేసేదా?
అర్థమైంది.